పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారికి షాక్ తగిలిందండి. ఆయనకి బోణి అయ్యింది. మొట్టమొదటి కేసుతో, మంచి ముహూర్తాన మంచి కేసుతో ఆయన మీద బోణి చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అయితే ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఈ కేసులో ఏ త్రీగా చేయటంతో ఈ రాష్ట్రంలో ఉన్న చాలామంది YSRCP నేతలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, స్థానిక నాయకులు ఎవడికాడే పరారైపోతున్నారటండి. దానికి కారణం ఏంటో ఒకసారి చూద్దాం. అసలు ఆ కేసు ఏంటో కూడా చూద్దాం. మీకు గుర్తుందా రఘురామరాజు గారిని? ఆయన జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులన్నీ బయటపెడుతున్నాడు అనే కారణంతో, దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ రద్దు చేయాలి, ఏంటంటే పది సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నాడు, ఏ మామూలు వాళ్ళకైతే బెయిల్ ఎవరు, ఈయన పది సంవత్సరాల నుంచి బెయిల్ బెయిల్ రద్దు చేయండి అని ఆయన కోర్టులో పిటిషన్ వేశాడు. ఆ పిటిషన్ని భరించలేని జగన్మోహన్ రెడ్డి గారు రూల్స్ అన్నింటినీ తుంగలో తొక్కి సిఐడిని ఉపయోగించి హైదరాబాద్ పంపించి ఆయన్ని why category సెక్యూరిటీలో ఉన్న వ్యక్తిని నిర్దాక్షిణ్యంగా అరెస్ట్ చేసి అక్కడి నుంచి మంగళగిరికి తీసుకొచ్చి మంగళగిరిలో జస్ట్ ఎఫ్ఐఆర్ చేసి కోర్టుకి సబ్మిట్ చేసి జైలుకి పంపించినా పర్లేకపోను. అయితే ఆ కేసులో ఆయన్ని జైలుకి పంపించదు కోర్టు, కోర్టుకి తీసుకెళ్ళిన బెయిల్ ఇచ్చేద్ది. సో ఈ బెయిల్ వచ్చి ఎలాగ బయటకు వచ్చేస్తాడు, ఇతను ఏదైనా చేయాలనే ఒక శాడిస్ట్ మెంటాలిటీతో ఆయన మీద దారుణమైన దాడి చేశారండి. ఆ దాడి కూడా ఆషామాషి దాడి కాదండి. అది మనం విన్నప్పుడే చాలా ఆ పొజిషన్లో కనుక మనం ఉంటే చాలా భయాందోళనకు గురవుతాం. ఆయన్ని వెయిట్ మనిషి కదా, దాదాపు ఆరు అడుగుల పైన ఉంటాడు ఆయన. ఆయన తీసుకెళ్ళి మంచమే పడుకోబెట్టారటండి. మంచమే పడుకోబెట్టి ఆ కాళ్ళు అవతల పక్క ఒక ఇద్దరు ఉండి, ఇద్దరేమో కాళ్ళు గట్టి పట్టుకున్నారట, ఒకడేమో కాళ్ళ మీద ఇక కొట్టడమే పని. అంటే ఒక మనిషి కర్ర తీసుకుని ఎంత బలం ఉంటే అంత బలంతో దాడి చేస్తూ ఉంటే అదొకసారి ఊహించుకోండి ఎలా ఉంటుందో పరిస్థితి. అందులో రఘురామరాజు గారిని, ఆయన భారతదేశంలోనే ఒక గొప్ప పారిశ్రామికవేత్త, ఆ భీమవరం ప్రాంతంలో చాలా పేరు ప్రఖ్యాతలు కలిగిన కుటుంబం, దాంతోపాటు మెంబర్ ఆఫ్ పార్లమెంట్. అలాంటి వ్యక్తిని ఆ స్థాయిలో దాడి చేస్తూ ఫోన్ ఇమ్మన్నారట. ఫోన్ ఇమ్మంటే నా ఫోన్ నీకెందుకయ్యా, నేను నేను ఎందుకు ఇవ్వాలి ఫోన్ అని అన్నారని ఇలా మంచమే పడుకున్న ఆయన మీదకి ఆయన గుండెల మీద కూర్చున్నాడటండి. అటు ఇటు కాలు వేసి ఒకడు గుండెల మీద కా అటు ఇటు కాళ్ళు వేసి కూర్చుంటం వల్ల ఆయన పడుకోబెట్టిన మంచం తల దగ్గర ఉన్న రెండు మంచం కోళ్ళు ఇరిగిపోయి కిందకి ఇదైపోయిందట. అంటే ఏ స్థాయిలో అతని మీద, ఆ రఘురామరాజు గారి మీద ఆ దాడి చేశారో ఒకసారి మనం ఆలోచించాలి. మళ్ళీ దాని అంతా వీడియో తీసి పైన ఎవరికో చూపించారు, జగన్ గారికి ఏమో అని రఘురామరాజు గారు అనుమానం. దీని అంతటికీ ఎవరయ్యా పాత్రధారి అంటే ఇగో పివి సునీల్ కుమార్.
అడిషనల్ డీజీపీ స్థాయికి వెళ్ళాడు. ఎంతో కష్టపడి వెళ్ళి ఉంటాడు అక్కడ దాకా. కానీ జగన్ గారు చెప్పిన మాట వినడం ద్వారా ఈవేళ ఈ ఇలాంటి ఒక పెద్ద కేసులో ఏ వన్ ముద్దాయిగా, చచ్చచ్చ ఎంత అవమానం అండి అది. ఒక అడిషనల్ డీజీపీ అతను ముద్దాయి అవటం ఏంటి? గతంలో ఏదో విడాకుల కేసు ఉందిలేండి, అది పోనీ ఫ్యామిలీ కేసు అనుకుని తీసేద్దాం. కానీ ఇలాంటి ఒక కేసులో నేరస్తుడిగా ఎఫ్ఐఆర్లోకి ఎక్కటమా, అది కూడా చివరి అంకంలో, ఇగో రెండు సంవత్సరాలు రిటైర్ అయిపోతాను అనగా ఇంత అవమానం అవసరమా అతనికి? గతంలో శ్రీలక్ష్మి గారు జగన్ గారిని నమ్మి ఆయన చెప్పిన పని చేసినోడల్లా ఇలాంటి ఎండింగేనండి క్లైమాక్స్. వాళ్ళకి క్లైమాక్స్ రక్త కన్నీరే ప్రతి ఒక్కడికి. ఈ కేసులో రఘురామరాజు గారు పెట్టిన కేసులో A one P V Sunil Kumar additional D G P, A two Sitaramanjaneyulu I P S, అని అతను కూడా నాకు తెలిసి ఒక ఎస్పీ అయి ఉంటాడు. A three పులివెందుల ఎమ్మెల్యే Jaganmohan Reddy గారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారిని ఎఫ్ఐఆర్లో చేర్చి ఒక గొప్ప నూతన ఒరవడికి తెరదీశారండి. ఎందుకంటే ఇక్కడ అధికారంలో ఉన్నప్పుడు ఏదో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఆ నాయకుడు కొంచెం నేరస్తుడైతే, నాయకుడు కొంచెం శాడిస్ట్ అయితే కిందనున్న పోలీసులతోనో లేకపోతే ఉద్యోగులతోనో రౌడీలతోనో దాడులు జరుగుతూ ఉంటాయి. కానీ చాలామంది ఏం చేస్తారంటే ఆ పోలీసు అధికారినో లేకపోతే ఆ ప్రభుత్వ అధికారినో శిక్షించి వదిలేస్తారు. కానీ మర్డర్ చేసినోడి కన్నా చేయించినోడిదే కదా పెద్ద నేరం. వెనకాలండి చేయించినోడే అసలైన నేరస్తుడు. మొట్టమొదటిసారి ఒక రాజకీయ నాయకుడిని, పులివెందుల ఎమ్మెల్యే గారిని, మాజీ ముఖ్యమంత్రి గారిని ఈ కేసులో చేర్చడం ద్వారా ఇప్పటి వరకు పోలీసులను లేకపోతే ప్రైవేట్ వ్యక్తులను ఉపయోగించి దాడులు చేయించేసి తప్పించుకు తిరుగుతున్న ప్రతి ఒక్క వైసీపీ ఎమ్మెల్యే, మంత్రి, వైసీపీ నాయకుడు ప్రతి ఒక్కడు గుండెల్లో బుల్లెట్ ట్రైన్లు పరిగెడుతున్నాయట. అమ్మని అమ్మ జగన్మోహన్ రెడ్డిని దాంట్లో ఫ్రేమ్ చేశారు. ఇక ఈ శిరోమండనం కేసులో నన్ను కూడా జైలు పంపిస్తారేమో అని జక్కంపూడి గోల. అంటే ఆ ఎవరైతే మన ఆయన పేరు ఏం పేరు డాక్టర్ సుధాకర్ గారు, సుధాకర్ గారిని చంపించడానికి కారణం ఆ లోకల్లో ఉన్న పెట్ల గణేషే, దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారే. మళ్ళీ ఆయన కూడా ఆ ఎఫ్ఐఆర్లోకి వెళ్ళిపోతారు. ఆ చంపేసి డెడ్ బాడీ డోర్ డెలివరీ చేసిన ఘటనలో అక్కడ అనంతబాబుకు షెల్టర్ ఇచ్చింది ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వచ్చేస్తాడేమో ఇప్పుడు ఎఫ్ఐఆర్లోకి. మీరు చూసుకుంటే ప్రతి నేరం, ఆ నేరం వెనుక రాజకీయ నాయకుడు ఉంటాడండి. అయితే మనకు కనపడే వాళ్ళు బయట ఉన్న పోలీసు వాళ్ళు కనపడతారు తప్ప మిగతాదంతా కూడా వెనకాతలు ఉన్న రాజకీయ నాయకులే. ఇప్పుడు దాకా రాజకీయ నాయకులు ఎప్పుడు కూడా ఎఫ్ఐఆర్లోకి రాలేదు. ఎవడైతే చంపాడో వెళ్ళి ఆ చంపినోడి మీద కేసు అయింది, కానీ ఆ వెనకాల ఉన్న రాజ రాజకీయ నాయకుడిని మొట్టమొదటిసారి జరిగిన నేరంలో దానికి సూత్రధారైన మాజీ ముఖ్యమంత్రి అయిన ఇప్పుడు పులివెందుల ఎమ్మెల్యే అయిన జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొచ్చి ఎఫ్ఐఆర్లో చేర్చడం ద్వారా రాజకీయ నాయకులందరికీ కూడా ఒక గొప్ప సంకేతం ఇచ్చిందండి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం తప్పించుకోవచ్చు అనే ధీమాతో ఈ అధికారులను బలి చేసేయడం అలవాటు అయిపోయిందండి రాజకీయ నాయకులకి. అయితే ఏ త్రీగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే, ఏ ఫోర్గా పాలరాజు గారు, ఆయన డిఎస్పీ ర్యాంక్ ఆఫీసర్ ఆయన కూడా, ఏ ఫైవ్గా ఇక్కడ మనం చాలా ముఖ్యంగా గమనించాల్సిన వ్యక్తి అండి డాక్టర్ ప్రభావతి. డాక్టర్ ప్రభావతి అంటే మీకు అనిపించవచ్చు డాక్టర్ డాక్టర్ గారిని ఎందుకు పెట్టారు ఇందులోనని. ఆ డాక్టర్ ప్రభావతి ఎలాంటిదంటే అండి, ఆవిడ కంచే చేను మేస్తే ఇక అడిగే నాదుడు ఎవడో అనే టైప్లో ఉంది ఆవిడ గురించి తెలుసుకున్నాక. త్రిపులార్ గారిని తీసుకెళ్ళి మొత్తం సిద్ధగొట్టేశారు, చాలా టార్చర్ పెట్టారు పాపం ఆయన్ని. ఆ టార్చ్ కస్టోడియల్ టార్చర్ అంటారు దాన్ని. ఎందుకంటే ఒక చట్టం ఒక రాజ్యం కలిపి ఒక వ్యక్తి మీద ఒక ఇండివిజువల్ మీద దాడి చేయటం అండి అది. ఇప్పుడు బయటోడు ఎవడన్నా వచ్చాడు అనుకోండి మీదకి, ఆడు మహాబలవంతుడు, ఒక ఇరవై మంది వచ్చేసారు, వాళ్ళు పది కొడితే మనం ఒకటన్నా కొడతాం తిరిగి. అదే పోలీసులతో చేయిస్తే మనం పోలీసుల మీద తిరగబడలేము, ఎందుకంటే పోలీసుల మీద తిరగబడితే అది ఇంకో కేసు అవుతుంది మళ్ళీ. సో అది చట్టం, అది రాజ్యం. ఒక రాజ్యం ఒక ఇండివిజువల్ మీద దాడి చేసిందండి ఆ రోజున. చేస్తే అది కూడా తప్పే. పోలీసులు ఎప్పుడైనా సరే ఇలాంటి టార్చర్ పెట్టడం అది తప్పు. ఎప్పుడైతే దాడి చేశారో దాడి గురైన వ్యక్తిని కోర్టులో ప్రవేశపెడతారు. కోర్టులోకి వెళ్ళాక జడ్జి గారికి ఏమంటే నన్ను కానీ కొట్టాడు పోలీసు వాడు కానీ చెప్పారా, ఆ పోలీసు ఆయన పని అయిపోయినట్టే. అయితే ఇక్కడ ఇంకొక స్కెచ్ ఏం వేశారంటే అండి, ఈయన వెళ్ళారు త్రిపుల్ ఆర్ గారు, నువ్వు కానీ మరి అక్కడ కానీ చెప్పావంటే కనుక రేపు మళ్ళీ మా కస్టడీలో ఉంటావు, నేను చంపేస్తామని బెదిరించారంట. అప్పటికి బెదిరించిన బెదిరే రకం అయితే ఆయన అసలు జగన్ గారితోనే పెట్టుకోడు కదా. అయినా కానీ వెళ్ళి కోర్టులో జడ్జి గారికి చెప్పేశాడు, సార్ నన్ను వీళ్ళు కొట్టారండి, చాలా దారుణంగా హింసించారండి అని. వెంటనే జడ్జి గారు ఏం చేస్తారు, కొట్టారు అనగానే ఎక్కడ కొట్టారు ఏంటని ఆయన చెక్ చేయడు, ఆయన హాస్పిటల్కి రాస్తాడు, గవర్నమెంట్ హాస్పిటల్కి. అపోలోకో లేకపోతే ఇంకొక కామినేనికో ఇలాంటి ప్రైవేట్ హాస్పిటల్కి రాయరండి, గవర్నమెంట్ హాస్పిటల్కి రాస్తుంది కోర్టు. ఎందుకు గవర్నమెంట్ హాస్పిటల్కి రాస్తుంది అంటే అక్కడ గవర్నమెంట్ డాక్టర్ ఉంటాడు, గవర్నమెంట్ డాక్టర్ నీతిగా నిజాయితీగా సర్టిఫికేట్ ఇస్తాడు అని కోర్టులు నమ్మకం. ఆ కోర్టు జడ్జి గారు అక్కడ ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి, మీరు గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి మీరు చెక్ చేయించుకుని రండి అంటే వెంటనే రఘురామరాజు గారిని గుంటూరు హాస్పిటల్కి తీసుకెళ్ళారు. తీసుకెళ్తే అక్కడున్న డాక్టర్ ప్రభావతి గారు ఆయన కాళ్ళు కమిలిపోవటం చూసాం, ఆయన ఒంటి మీద ఉన్న గాయాలు అందరూ చూసారు ఆ రోజున. ఆ ప్రభావతి గారు అండి, అబ్బే ఇప్పుడు కాదు ఏదో బ్లడ్ క్లాట్ అయింది అంతే తప్ప అవి ఏం దెబ్బలు కాదని ఇచ్చిందండి సర్టిఫికేట్.
ఇక వాళ్ళే ఏమీ లేదు అంటే ఇక మరి జడ్జి గారు ఏం చేస్తారు? అబ్బే ఒక గవర్నమెంట్ డాక్టర్ చేయాలంటే నిజం అనుకుంటారు కదా. అధికారాన్ని ఎంత ఘోరంగా దుర్వినియోగం చేయకూడదో అంత దారుణంగా దుర్వినియోగం చేశారండి వైసీపీ ప్రభుత్వంలోని. కనుక ఆ డాక్టర్ మీద కూడా ఎఫ్ఐఆర్ వేస్తారు. మంచి పని చేశారండి నిజంగా. వీళ్ళందరూ ఇప్పటిదాకా ఏమనుకున్నారంటే ఆయన ఏదో చెప్పాడు కాబట్టి ఆయన చేస్తే మనకి ఏముండదులే, మనల్ని ఎవడు చూసాడులే. భారతీయుడి సినిమాలో చెప్పినట్టు ఇవాళ సాయంత్రం కూడా వెళ్తున్నాం మళ్ళీ భారతీయుడు భారతీయుడి సినిమాలో చెప్పినట్టు చిన్నదే కదా, ఈ చిన్న సర్టిఫికేట్ కదా ఎవడు చూస్తాడు, లేకపోతే ఈ చిన్న దెబ్బే కదా కొట్టమన్నాడు ఎవడు చూస్తాడు, ఆ కొట్టమన్నాడు కొట్టించాం. ఇలా ప్రతి ఒక్కడు చిన్న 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 తప్పులు ఒక పెద్ద తప్పు అయిపోతున్నాయని అపరిచితుడి సినిమాలో విక్రమ్ గారు చెప్పనే చెప్పాడు. కానీ వీళ్ళకి ఏమైనా బుద్ధి వచ్చిందండి? ఇప్పుడు ఈ రోజున మొత్తం ఐదుగురి మీద అందరూ అఫీషియల్సే, అందులో ముగ్గురు దాదాపు ఐపీఎస్ ఆఫీసర్లు, ఓ మాజీ ముఖ్యమంత్రి, ఒక డాక్టర్. ఎంత సిగ్గుచేటండి ఇది. అయితే దీని ద్వారా ఒక వార్నింగ్ అయితే ఇచ్చారండి Chandrababu naidu గారు. ఇక్కడ నుంచి ఏ రాజకీయ నాయకుడైనా పోలీసులను అడ్డు పెట్టుకునో మరొకళ్ళని అడ్డు, ప్రభుత్వ అధికారులను అడ్డు పెట్టుకునో ఎవరినైనా హింసిస్తే ఆ హింసించిన అధికారితో పాటు ఈ పొలిటీషియన్ మీద కూడా కేసెట్ బొక్కలో వేస్తారా అని చెప్పి ఒక గొప్ప వరవడికి, నూతన వరవడికి Chandrababu naidu గారు తెరదీశారని చెప్పాలి. ఇది న్యాయం జరుగుతుందండి ఖచ్చితంగా. ఎందుకంటే అధికారాన్ని చాలా దారుణంగా దుర్వినియోగం చేశారు సునీల్ కుమార్ గారు. ఆయన రఘురామరాజు గారి మీద కాదండి, ఇప్పుడు ఆయన చాలామంది ఎస్సీ దళిత ఆఫీసరు, ఎస్సీ ఆఫీసరు ఇలా చెప్తున్నారు. ఎస్సీల మీదే దాడి చేసిన వ్యక్తి పివి సునీల్ కుమార్. ఎస్సీల మీద రాజధాని రైతులు ఎస్సీలు ఉంటే ఆ ఎస్సీ రైతుల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టాడట మహానుభావుడు. ఇక్కడ మేము ఎస్సీల కోసం పనిచేస్తూ ఆ వైసీపీ గవర్నమెంట్ ద్వారా ముప్పై కేసులు, రౌడీ షీటు, ఇరవై రోజులు జైలు, నానా రెండు హత్యా ప్రయత్నాలు, నానా రకాల అవమానాలు మేము పడతా ఉంటే ఈ ఏదది గోపాలపురం రావులపాలెం దగ్గర అంబేద్కర్ గారికి అవమానం చేశారని కుర్రోళ్ళు అడిగారు. అడిగితే వాళ్ళని తప్పుడు కేసులో జైల్లో పెట్టారన్నా, దయచేసి నువ్వు అడిషనల్ డీజీపీ ఉన్నావు కదా, వాళ్ళకి ఏదైనా న్యాయం చేయన్నందుకు నన్ను నాతో పాటు హైదరాబాద్లో ఉన్న సన్నీ దీపక్ అనే మా మహాసేన నాయకుడిని ఇద్దరిని కలిపి శ్రీకాకుళం పోలీస్ స్టేషన్కి రప్పించాడండి మమ్మల్ని మహానుభావుడు. శ్రీకాకుళం రప్పించి మా ఫోన్లు ఇప్పుడు రఘురామరాజు గారు ఫోన్ అడిగారు, ఫోన్ ఇవ్వలేదని నా గుండెల మీద కూర్చున్నాడని ఆయన చెప్పాడు చూడండి, అది నిజమై ఉంటుంది. ఎందుకంటే మమ్మల్ని కూడా ఫోన్లే అడిగారు. వెళ్ళిన దగ్గర నుంచి టార్చర్, ఉదయం పదకొండు గంటలకు ఎప్పుడు వెళ్ళాం, రాత్రి పది గంటల దాకా టార్చర్. మీ ఫోన్లు, మీ అకౌంట్లు ఏంటి, మీకు డబ్బులు ఎవరు ఇస్తున్నారు, మీరు ఏ పార్టీ కోసం పనిచేస్తున్నారు, ఇవన్నీ ఎందుకు, నేరం ఏంటి, ఎవరో ఇతను తిట్టారని పెట్టారు కేసు, దాని గురించి అడగకుండా ఈ ఫోన్లు ఎందుకు? ఆ రోజు నేను ఇచ్చానండి. మా సన్ని దీపక్ గారు ఇప్పుడు ఇంకా చెప్పుకుని మా వాళ్ళందరికీ చాలా గొప్ప చెప్తాడు. ఫోన్ ఏదంటే నా ఫోన్ ఎందుకు, మీ ఫోన్ కావాలి అన్నట్టు ఎవరో ఇవ్వను, అసలు ఈ కేసులో నేను లేనే లేను, వాళ్ళు నన్ను బెల్టమే తప్పు, మళ్ళీ నా ఫోన్ నీకెందుకు ఇవ్వను అన్న. మీరు తేలేదా అన్నాడు సిఐ. తేలేదు అన్నాడు. నిజంగా తేలేదా అన్నాడు. లేదు తెచ్చాను, అయినా ఇవ్వను. ఇదే చెప్పాను సమాధానం. తెచ్చిన మీరు ఎలా చెప్తే మీరు వెళ్ళరు బయటకు, వెళ్ళకపోతే ఉంచుకో.
మర్యాద ఆ ఫోన్ మాత్రం కావాలి అయితే అంటే బయట ఉంది మా వాళ్ళ దగ్గర, ఇల్లు లాక్కుండా అయితే అన్నాను. ఆ మీ వాళ్ళు అందరూ కెమెరాలు పెట్టేశారండి, అందరూ వీడియోలు, మరి అదే వేస్తారు మా వాళ్ళు. నీకు కావాలంటే వెళ్ళి తీసుకో, బయట ఉంది ఫోన్, బయట తీసుకో తెచ్చుకుని వెళ్ళి. మరి ఆ ఫోన్లు తీసి మరి దాంట్లో ఏమైనా మ్యానిపులేట్ చేస్తారా, లేకపోతే తప్పుడు సాక్ష్యాలు ఏమైనా క్రియేట్ చేస్తారా, ఏం చేస్తారో తెలియదండి. ఆ ఎఫ్ఐఆర్లో నా పేరే లేదు, నన్ను అక్కడ దాకా తీసుకెళ్ళి నా ఫోన్లు ఫోన్లు ఫోన్లను తినేసేవారు. అది నాన్న మనం ఎత్తామా, సచ్చినే ఉన్నాను, నన్ను ఇవ్వలేదు కూడా. నన్ను ఏమి చేయలేక పాపం మా సన్నిధి పక్కన కొట్టేశారు ఆ రోజున. ఎక్కడైతే సీసీ కెమెరా ఉందో సీసీ కెమెరా వెనకతలు ఒక ఒక ఏంటది ఒక కట్టెను కట్టారండి మళ్ళీని. ఆ కట్టెల లోపలికి వెళ్తే సీసీ సీసీటీవీ కవరేజ్ ఉండదు అక్కడ, అక్కడ తీసుకెళ్ళి కొడేస్తున్నారు జనాల్ని. అంత దుర్మార్గమైన మనస్తత్వం కలిగిన వ్యక్తి ఈ పివి సునీల్ కుమార్. కాబట్టి పాపాలు ఎల్లకాలం నడవండి. మనం చేసిన పాపాలు ఇప్పుడే ఇక్కడే మనం సమాధానం చెప్పి తీరాల్సిందే అట్లకి. ఆ లేదు మన చేతిలో అధికారం ఉంది, మన మన వెనకాతల సీఎం జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, అప్పుడు సీఎం, మనం ఏం చేసినా చెల్లిపోద్ది అనుకున్నాడు ఆ వేళ. ఇప్పుడు ఏం చేస్తాడు ఇప్పుడు? ఈ కేసుకి సమాధానం చెప్పాలి. ఆల్రెడీ పాపం ఇతను వీఆర్ఎస్ తీసుకోలేనట్టుంది, పోస్టింగ్ తీసేసి అటాచ్ చేసేసారు. బాబు నీలాంటి చేతిలో ఇంత అధికారం ఉండటం మంచిది కాదు, నువ్వు బయట వాళ్ళనే కాదు నీ సొంత జాతి వాళ్ళని హింసించేస్తున్నావు నువ్వు, నువ్వు అలా కూర్చో బాబు అని చెప్పి ఇప్పుడు మిగతా వాళ్ళందరి మీద కూడా ఎఫ్ఐఆర్లు పడ్డాయి. దీంతోపాటు రాజకీయ నాయకులను కూడా, మెయిన్ రాజకీయ నాయకులే ఉంటారండి. ఏ పోలీస్ అధికారి తప్పు చేసినా, ఏ ప్రభుత్వ అధికారి తప్పు చేసినా ఆ తప్పు వెనకాతల ఒక రాజకీయ నాయకుడు ఉంటాడు. ఆ రాజకీయ నాయకుడిని కూడా ఎఫ్ఐఆర్లు వేయిస్తున్నప్పుడే ఇది ఆగుతుంది తప్ప, ఒకవేళ అధికారి ఇప్పుడు ఈ అధికారి మీద పెట్టారు కేసు, పాలరాజు గారి మీద పెట్టారు, మరొక సీతారామాంజనేయులు గారి మీద పెట్టారు, మళ్ళీ రేపు ఇంకొకసారి మళ్ళీ వైసీపీ అధికారులకు వచ్చినా మళ్ళీ వెళ్తూ చేయించేస్తా, మనకి ఏం పర్లేదురా, పోతాడు పోతాడు గవర్నమెంట్ ఎంప్లాయీ బొక్కలది, మనం బాగానే ఉంటాం కదా, పెట్టండి వాళ్ళ మీద పెట్టండి అని చెప్పి మళ్ళీ ఆ అధికారులు ఉపయోగించుకుని మళ్ళీ అమాయకుల మీద దాడులు చేస్తారు. ఇప్పుడు ఇక్కడి నుంచి ఆ రాజకీయ నాయకుడు కూడా ఇన్వాల్వ్ అవుతున్నాడు కదా ఎఫ్ఐఆర్లో, రేపు పొద్దున ఆల్రెడీ చేయడానికి ఒక్కొక్కరికి తడిసిపోద్ది. ఇప్పుడే తడిసిపోతున్నారు చాలామందికి. అమ్మని ఏమో ఇప్పుడు ఆ పోలీస్ అధికారితో పలానా వాడిని కొట్టించాం, ఇప్పుడు ఆ అధికారితో పాటు నా మీద కూడా కేసు పెట్టి బొక్కలో దోసిలాగా ఉన్నారని ఎవడ కాడే పట్టా పంచిలటండి. అలాగ ఉండాలండి. Chandrababu naidu గారికి మాత్రం హ్యాట్సాప్ తెలియజేయాలి మన అందరం కూడా. Chandrababu naidu గారు చప్పట్లు కొట్టండి సార్. అయితే ఇది ఫస్ట్ కేసు జగన్ గారిని ఇన్వాల్వ్ చేయటం. మనం ఇక్కడ జరిగిన ప్రతి దాడిని ఒక్కసారి వెనక్కి ఎంక్వైరీ చేసుకుని వెళ్తే ప్రతి ఎంక్వైరీ కూడా వెళ్ళి జగన్ గారి దగ్గర అవుతుంది. ఎందుకంటే అక్కడి నుంచి వచ్చిన ఆర్డర్స్ తోటి ఇక్కడ చిత్రహింసలు పెట్టడం కానీ, తప్పుడు కేసులు పెట్టడం కానీ అన్నీ అక్కడి నుంచి వచ్చిన ఆర్డర్సే. మధ్యలో కొంతమంది ఎమ్మెల్యేలు, మినిస్టర్లు ఓవర్ యాక్షన్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉంటారు. ఇలా ప్రతి ఒక్కరిని కూడా ఎఫ్ఐఆర్లు చేర్చడం ద్వారా మాత్రం రేపు రాబోయే తరాలకి రాజకీయ నాయకులు ఇలా క్రూరంగా వాళ్ళ అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా ఉంటారంటానికి ఇది మొట్టమొదటి నిదర్శనం అండి. ఇక్కడి నుంచి ఇలా ఇలా ఈ గొప్ప పరిపాలన ఇలా సాగాలని కోరుకుంటూ మరొక లైవ్తో మరొక టాపిక్తో మేము ముందుకు వస్తున్నాం. అంతవరకు సెలవు. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ అన్న.